కోహ్లీలో రోహిత్ కెప్టెన్సీ తర్వాత మనం చూసినట్టయితే శుభ్మన్ గిల్కి టెస్ట్ కెప్టెన్సీ బాధ్యతలు అయితే అప్పచెప్పడం జరిగింది. అయితే Shubman Gill first time captaincy చేస్తున్న సిరీస్ ఇప్పుడు ఆడుతున్న భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య సచిన్ అలాగే ఆండర్సన్కి సంబంధించిన ఈ టెస్ట్ సిరీస్ ఇంగ్లాండ్ గడ్డపైన జరుగుతుంది. ఒకే ఒక టెస్ట్ మ్యాచ్ ఇప్పుడు భారత్ జట్టు గెలిచింది, 2 టెస్ట్ మ్యాచ్లో అక్కడ ఇంగ్లాండ్ జట్టు గెలిచింది. అయితే సొంత గడ్డ పైన ఖచ్చితంగా ఇంగ్లాండ్ జట్టుకు పట్టు ఎక్కువ ఉంటుంది, దానిలో క్వశ్చనే లేదు. కానీ చిన్న చిన్న పొరపాట్లు, రాణించాల్సిన విధంగా రాణించకపోవటం వల్లే ఇక మూడవ టెస్ట్ మ్యాచ్ ఓటమి పాలైంది భారత జట్టు. మొదటి టెస్ట్ మ్యాచ్ అంటే భయం వల్ల, ప్రెషర్ వల్ల, టీ20 ఫార్మేట్లో ఎక్కువ కాలం ఆటగాళ్ళు ఆడటం వల్ల, ఏని వల్ల అవ్వచ్చు, కానీ మిస్ఫీల్డింగ్ కారణంగా ఓటమి పాలైంది. అంటే ఎక్కువగా మిస్ఫీల్డింగ్ చేయడం వల్ల. అయితే ఇక మూడవ టెస్ట్ మ్యాచ్లో మాత్రం బ్యాటింగ్ మొత్తం చేతులు ఎత్తేసారు ఆటగాళ్ళందరూ. కనీసం 190 పరుగుల లక్ష్య ఛేదన చేయలేకపోవటం నిజంగా చాలా బాధగా అనిపిస్తుంది. దీనికి తోడు నాలుగవ టెస్ట్ మ్యాచ్కి ముందు ఆకాష్దీప్, హర్షదీప్, నితీష్ కుమార్ రెడ్డి, రిషబ్ పంత్ ఇలా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి గాయాల బెడద విపరీతంగా వేధిస్తోంది. అయితే ఆకాష్ దీప్తో పాటు హర్షదీప్ కూడా చేతి గాయం అయింది. ఇక నితీష్ కుమార్ రెడ్డికి కూడా గాయమైంది. అయితే దీనివల్ల అన్షుల్ కంబోజ్కి అరంగేట్రం చాలా దగ్గరగా ఉన్నాడు. ప్రసిద్ధ కృష్ణ, అంశుల్ కంబోజ్లో రేపు ఒకరిని ఎంపిక చేయాలనేది తెలుస్తోంది. అంశుల్ కంబోజ్ నెట్స్లో అద్భుతంగా బౌలింగ్ చేసి కోచింగ్ సిబ్బందిని ఆకట్టుకుంటున్నాడని తెలుస్తోంది. అయితే మూడవ టెస్ట్లో వేలి గాయం కారణంగా వికెట్ కీపింగ్ బాధ్యతలను ధ్రువ్ జురెల్కు అప్పగించిన రిషబ్ పంత్ నాలుగో టెస్ట్కి వికెట్ కీపింగ్ బాధ్యతలు తీసుకుంటాడా అంటే ఇక్కడ గౌతమ్ గంభీర్ ఒక విషయాన్ని అయితే స్పష్టం చేశాడు. అదేంటంటే, అంటే ఇది ఇప్పుడు కాదు, ఈ రోజు స్పష్టం చేసింది కాదు, కానీ ఒక 3 డేస్ బ్యాక్ రిషబ్ పంత్ కనుక వికెట్ కీపింగ్ చేయలేకపోతే ధ్రువ్ జురెల్ని వికెట్ కీపింగ్లోకి బరిలోకి దించుతామని, అయితే తను ఒక బ్యాటింగ్ ఆప్షన్గా కూడా మాకు మారతాడని, బ్యాటింగ్ అనేది డెప్త్ ఉంటేనే బాగుంటుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఇక కేఎల్ రాహుల్కి వికెట్ కీపింగ్ కనుక అప్పచెప్తే ధ్రువ్ జురెల్ స్థానంలో మరొక మంచి ఆటగాడు వస్తాడు. ఎందుకంటే ధ్రువ్ జురెల్కి బ్యాటింగ్ కూడా అంత గొప్పగా ఏమీ రాదు. అయితే ఇక సిరీస్లో పెద్దగా మార్పులు చేయలేకపోయినప్పటికీ కరుణ్ నాయర్కు శుభ్మన్ గిల్ మద్దతుగా నిలిచాడు. తను ఖచ్చితంగా ఫామ్లోకి వస్తాడని, తనని మేము నమ్ముతున్నామని, అతన్ని మొదటి మ్యాచ్లో తన నెంబర్లో బ్యాటింగ్ చేయలేదని, అతనితో మేము అందుకే మాట్లాడి ఇప్పుడు జట్టు కూర్పులో స్థానాన్ని మారుస్తామని చెప్పడం జరిగింది. అయితే అంశుల్ కంబోజ్, ప్రసిద్ధ కృష్ణలో అంశుల్ కంబోజ్కి ఎంట్రీ అనేది ఉండబోతుంది. ప్రస్తుతం కనుక చూసినట్టయితే ధ్రువ్ జురెల్ కన్నా కూడా రిషబ్ పంత్ని వికెట్ కీపింగ్ బాధ్యతలను కంటిన్యూ చేసే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ తను చేయకపోతే కేఎల్ రాహుల్ చేస్తాడు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక నితీష్ కుమార్ రెడ్డి స్థానంలో శార్దూల్ ఠాకూర్ ఎంట్రీ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక ఆకాష్దీప్ స్థానంలో అంశుల్ కంబోజ్ వస్తున్నాడు. సిరాజ్ అలాగే బూమ్రా యథావిధిగా ఉంటారన్నమాట. అయితే ఇక స్పిన్కి కొంతవరకు అనుకూలిస్తుంది అనుకున్న పిచ్ పైన ఇప్పుడు సుందర్ ఉన్నాడు, జడేజా ఉన్నాడు. సో స్పిన్కి పెద్ద ప్రాబ్లం లేదు. సో ఇప్పుడు గిల్ మాటను బట్టి చూసినట్టయితే రిషబ్ పంత్ వికెట్ కీపింగ్ చేస్తాడని అర్థమవుతోంది. ఒకవేళ రిషబ్ పంత్ చేయకపోతే దీని స్థానంలో కేఎల్ రాహుల్ అయినా వికెట్ కీపింగ్ చేస్తాడని అర్థమవుతుంది. ఇక తనని అంటే కరుణ్ నాయర్ని తీసే అవకాశం లేదని తెలుస్తుంది. అంశుల్ కంబోజ్కి ఎంట్రీ అండ్ కన్ఫర్మ్ అని తెలుస్తుంది. ఇక మిగతా స్థానాలు యథావిధిగా ఉంటాయి. శార్దూల్ ఠాకూర్ కూడా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది ఇంకా శుభ్మన్ గిల్ అయితే కన్ఫర్మ్ చేయలేదు, కానీ తుది జట్టులో తనకు స్థానం ఉంటుంది. మరి ఇలా అయితే నడుస్తుంది. ఇక నాలుగో టెస్ట్ మ్యాచ్ గెలవడమే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అసలు దాదాపుగా ఇక్కడ ఇంగ్లాండ్ అలాగే భారత జట్లు 9 మ్యాచ్లు ఆడితే ఒక్క మ్యాచ్ కూడా భారత జట్టు గెలవలేదు. అయితే దాదాపుగా 139 మ్యాచ్ల్లో కేవలం భారత్ గెలుపు 36 మ్యాచ్ల్లోనే. మిగతాదంతా ఎక్కువ ఇంగ్లాండ్ కానీ వేరే జట్లు కానీ గెలిచాయి, లేదంటే డ్రాగా వెళ్తోంది ఇలా అన్నమాట. సో ఇది శుభ్మన్ గిల్ నేతృత్వంలో ఈ మ్యాచ్ గెలిస్తే మాత్రం రచ్చ రంబోలానే.